లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం. లక్ష్మీం అనేటటువంటి మాటకి అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు రెండవ పదానికి అర్థం తెలుసుకుందాం. క్షీర సముద్ర రాజతనయాం. క్షీరము అంటే పాలు, సముద్రము అంటే మనకి తెలుసు. క్షీర సముద్రం అంటే పాల సముద్రం. క్షీర సముద్ర రాజతనయాం, సముద్రాలకి రాజు, బ్రహ్మాండమైనటువంటి 4 సముద్రాలని తన నుండి ఉత్పత్తి చేయగలిగిన శక్తి ఉన్న మహాసముద్రం. ఆ మహాసముద్రం ఇక్కడ ఏమిటి? క్షీర సముద్రం. అంతటి గొప్పదైనటువంటి ఏ పాల సముద్రం అయితే ఉందో క్షీర సముద్ర రాజతనయాం, ఆ పాల సముద్రానికి తనయాం కూతురు. తనయ అంటే తనువు, శరీరం నుండి పుట్టింది అని అర్థం. సద్యోగర్భం అని అంటూ ఉంటారు. అప్పటికప్పుడు మహర్షులైనటువంటి వాళ్ళు అలా వరాన్ని అనుగ్రహిస్తే అప్పటికప్పుడు గర్భం నుండి వచ్చినటువంటి వాళ్ళు సద్యోగర్భ సంభూతులు. సద్య అంటే వెంటనే, గర్భ వచ్చినటువంటి గర్భం నుండి సంజాతులు పుట్టినవాళ్ళు. ఇక్కడ అమ్మవారికి తనయాం, తనూజుడు శరీరం నుండి పుట్టినవాడు, తనయ శరీరం నుండి పుట్టింది. సముద్రాలన్నిటికీ శ్రేష్ఠుడైనటువంటి వాడు ఏ సముద్రరాజు ఉన్నాడో ఆ సముద్ర శ్రేష్ఠుడైనటువంటి వాడు పాల రూపంలో కనిపిస్తున్నాడో ఆ పాల సముద్రం నుండి తనయాం పుట్టినటువంటి దాని తల్లి నిన్ను ఆశ్రయిస్తున్నాను, సేవిస్తున్నాను. లక్ష్మీం, లక్ష్మీదేవిని. ఆవిడ ఇంకా ఎలా ఉంది? సముద్ర రాజు అయినటువంటి ఏ పాల సముద్రం అయితే ఉందో ఆ పాల సముద్రానికి తనూజ పుట్టినటువంటి ఆమె అయినటువంటి ఆ తల్లిని సేవిస్తున్నాను. ఏమిటి పాల సముద్రం అయితే గొప్ప విషయం? ఇక్కడ రెండు అనుమానాలు వస్తాయి మనకి. పురాణాలను మేము ఎందుకే నమ్మమండి. 2025వ సంవత్సరం వచ్చి ఆకాశం లోపలికి వెళ్ళిపోయి నెలల పాటు అక్కడ ఉండగలిగి యువతలకి వస్తూ ఉంటే, క్షేమంగా ఆరోగ్యంగా రాగలుగుతూ ఉంటే, ఇంకా పాల సముద్రం, పెరుగు సముద్రం, నేతి సముద్రం, ఏదో చెరుకు సముద్రం ఎలా నమ్ముతామండి అంటారు. ఒక్కటే గుర్తుంచుకోగలగాలి, ఎవరినైనా ప్రశంసించాలి, పొగడాలి అంటే ఏ విధంగానూ బుర్రతో ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరినైనా దుర్విమర్శ చేయాలి అంటే, దుర్విమర్శ అంటే ఎవరినైనా తిట్టాలంటే, ఇది తప్పు అని అనాలంటే ఒకటికి 4 సార్లు చదవాలి. మనం తిట్టబోయేది సరైందేనా, అకస్మాత్తుగా నోటికొచ్చినట్టు వాగేయడం, తిట్టేయడం ఎదుటి వాళ్ళని, గట్టిగా వాళ్ళు ఒత్తిడికి వస్తే వెంటనే క్షమాపణ క్షమాపణ, పొరపాటు ఎంత అసహ్యం, వ్యక్తిత్వానికి ఎంత నీచమైనటువంటి విధానం అది. వద్దు. క్షీర సముద్ర రాజతనయా. పాల సముద్రం అనేది ఎక్కడ ఉంటుంది? ఉంది. బాగా ఆలోచించండి. లౌకికమైనటువంటి ఆలోచనతో దీన్ని పోలిస్తే మనందరికీ అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను తప్ప నిజానికి ఇలా చెప్పకూడదు. మనం కూరగాయల అంగడికి వెళ్ళామనుకుందాం. పచ్చిమిరపకాయలు ఉన్నట్టయితే ఆ పచ్చిమిరపకాయల మీద ఆకుపచ్చనైనటువంటి విద్యుత్ దీపాన్ని వాడు అలంకరించి అబ్బో నవనవలాడిపోతున్నట్టుగా చూపిస్తాడు. నిజంగా ఆ విద్యుత్ దీపం కింది నుంచి తీసి యువతలకి వెళ్ళి చూస్తే అంత చక్కనైనటువంటి ఆకుపచ్చతనం వాటిలో ఉండదు. అదే ఏ బంగాళదుంపలో అయినట్టయితే అవి బాగా మెరిసేందుకు వీలుగా ఉండే ఆ రంగు విద్యుత్ దీపాన్ని అలా దానికి సంబంధించిన తేజస్సు పడేలా చేస్తాడు. అవునా కదా? అలాగే ఏ సూర్యుడు ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటాడో ఆయన రేఖాంశము అక్షాంశము అని రెండు ఉంటాయి. జ్యోతిషం తెలిస్తే తెలుస్తుంది. ఆ సూర్యుని యొక్క కిరణం ఏ కోణంలో పడుతూ ఉంటుందో ఆ పడ్డటువంటి కోణంలో ఆ సూర్యునికి 7 విధాలైన రంగుల్ని ఉత్పత్తి చేయగలిగిన శక్తి, తనలో దాగున్నటువంటి అమోఘమైన శక్తి ఉంది. కాబట్టి ఆ సూర్యునిలోని ఆ రంగు కిరణం ఆ సముద్రం మీద పడితే పూర్తి తెల్లనైనటువంటి రంగుతో ఆ ప్రకాశించే సముద్రం పాల సముద్రంలో ఉంటుంది. కరిగినటువంటి నెయ్యి అదో రంగులో ఉంటుంది. ఆ సూర్యునిలో ఉన్నటువంటి ఆ రంగు కిరణం ఏదైతే ఉందో అది ఆ ప్రాంతపు సముద్రంలో కాని పడ్డట్టయితే ఆ సముద్రం కరిగిన నేతి సముద్రంగా కనిపిస్తుంది. దాన్నే సర్పి సముద్రము అంటారు. అలాగే మామూలుగా సముద్రం కనిపిస్తూ ఉంటుంది. మొత్తం అన్ని రంగులు కలిపి తిప్పేస్తే ఒకే ఒక రంగు వస్తుంది. ఆ రంగులో కనిపించేది తెలుపు అయితే నీలి రంగు తన ఉండేలా ఆకాశం ప్రతిబింబిస్తూ ఉంటుంది. కాబట్టి సముద్రం నీలి రంగులో ఉంటూ ఆకాశపు రంగులో సముద్రం ఉంది అని కనిపిస్తూ ఉంటుంది.
ఒక్కసారి మనం ఆలోచిస్తే సప్త సముద్రాలను ఏవైతే ఉన్నాయో ఆ ఏడు సూర్యునికి సంబంధించిన ఆ ఆ రంగుల కిరణాలు ఆ ఆ కోణాలలో ఆ సముద్రం మీద పడ్డప్పుడు, సముద్రం అంటే ఆ సముద్రంలో పడ్డప్పుడు ఆయా రంగులతో కనిపిస్తాయి. అంచేతనే సూర్య ప్రార్థనలో సప్తాశ్వరథమారూఢం అని కనిపిస్తుంది. ఏడు గుర్రాల మీద ప్రయాణిస్తుంటాడు. ఏడు గుర్రాల మీద ప్రయాణించడం కాదు, అశ్వము అంటే కిరణము అని అర్థం. ఏడు రంగుల గుర్రాలు కలిగినటువంటి వాడు అని అర్థం. గుర్రం అంటే వేగంగా ప్రయాణించేది కాబట్టి సూర్యుడి నుంచి కిరణం అంత వేగంగా ప్రయాణిస్తుంది. కాబట్టి ఆ ఏడు రంగుల కిరణాలు సముద్రం మీద ఆ ఆ తీరులో పడ్డ కోణపు విధానాన్ని బట్టి ఆ విధంగా ఆ రంగులతో కనిపిస్తాయి. అలాంటి ఏ ఏడు రంగుల సముద్రాలు మనకి కళ్ళకి కనిపిస్తాయో, నిజానికి సముద్రం మాత్రం ఆకాశపు ప్రతిబింబం కారణంగా నీలిరంగుతో మాత్రమే కనిపిస్తూ ఉంటుందో, వాటిలో తెల్లని రంగు కిరణం ఆ కోణంలో పడ్డటువంటి కారణంగా ఏది కనిపిస్తుందో క్షీర సముద్ర రాజతనయాం, పాలల్లా కనిపించే సముద్రం నుండి పుట్టినటువంటి తల్లి lakshmi devi, ఆ తల్లి నిన్ను సేవిస్తున్నానమ్మా అని ఈ రెండవ పదానికి అర్థం.